Hi friends, welcome to our channel. So finally Allu Arjun గారికి అయితే బెయిల్ వచ్చేసింది. మరి ఆ బెయిల్ వెనకాల ఉన్నటువంటి మనిషి ఎవరు? ఎవరు ALLU ARJUN గారికి అడ్డంగా నిలబడిపోయారు? ఆ వ్యక్తులు ఎవరు? సోషల్ మీడియా కథనాల ప్రకారం మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక వ్యక్తి వాదనలు ప్రతివాదనలు విని కష్టపడి ఆయన బయటికి తీసుకొచ్చారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, నిరంజన్ రెడ్డి. అసలు ఎవరి నిరంజన్ రెడ్డి? బాస్కి బాగా పరిచయస్తుడు, బాస్ సినిమా అయినటువంటి ఆచార్య సినిమాకి కో ప్రొడ్యూసరు. ఆయన పేరు నిరంజన్ రెడ్డి. ఆ నిరంజన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈరోజు వాదనలు ప్రతివాదనలు చేయగా దానికి కోర్టు వారు ఏదైతే ALLU ARJUN గారికి బెయిల్ ఇవ్వడం జరిగింది ఆ వాదన ప్రతివాదనలు విని. సో నిజంగా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, హైలో ఉన్నప్పుడు కాదు, లోనో ఉన్నప్పుడు మనతో పాటు ఉండేవాడే మనవాడు. ఇది మరొకసారి ప్రూవ్ అయ్యింది. మెగాస్టార్ CHIRANJEEVI గారి మనసు ఎంత గొప్పదో మరొకసారి ప్రూవ్ అయ్యింది. ఆయన ఇన్ఫ్లుయెన్స్ వాడి నిరంజన్ రెడ్డి గారిని అక్కడికి పంపించి ఆయన ఒక లాయర్గా బాస్ మాటని అనుసరించి ఈరోజు ALLU ARJUN గారికి బెయిల్ రావడానికి కారకులయ్యారు అనేది సోషల్ మీడియాలో అయితే అత్యధికులు మాట్లాడుకునేటువంటి మాట. నిజంగా మిర్చిలో ఒక డైలాగ్ ఉంటుంది, ప్రభాస్ గారు చెప్పింది, నేను మీకు ప్రేమనిచ్చాను రా, మీరు నాకు పగనిచ్చారు అని చెప్పేసి. మీరు మీరు నాతో పగని పంచుకున్నారు, కానీ నేను మీ మధ్యన ప్రేమతో బతుకుతున్నా అని చెప్పేసి చెప్తున్నటువంటి డైలాగు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. అంటే బాస్కి మీరు పగనిస్తే ఆయన మీకు ప్రేమనే ఇస్తారు అనేది అది రియల్ డైలాగు, ఇక్కడ రియల్ ఇన్సిడెంట్ అనేది మరొకసారి ప్రూవ్ అయిందంటూ మెగా అభిమానులు ఈ వీడియోని బాగా వైరల్ చేస్తున్నారు. ప్రభాస్ గారు చెప్పినటువంటి ఆ మిర్చి డైలాగు నిజంగా బాస్ మనస్తత్వం అదే. ఆయనకి ఎవరైనా హాని తలపెట్టాలన్నా, ఆయన ఎవరైనా కిందగా లాగాలన్నా, ఆయనకి ఎవరైనా వెన్నుపోటు పొడవాలని అనుకున్నా, ఇవన్నీ తెలిసినా కూడా మెగాస్టార్ CHIRANJEEVI గారి విశాల హృదయం ఎలాంటిదంటే ఇలాంటిది ALLU ARJUN గారి విషయంలో మరొకసారి ప్రూవ్ అయ్యింది అని చెప్పేసి అందరూ ఇలా రకరకాలుగా ఈ యొక్క ఇన్సిడెంట్ గురించి, ALLU ARJUN గారికి వచ్చినటువంటి బెయిల్ ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుంటున్నారు. నిజంగా ఎప్పటికైనా సరే ఫ్యామిలీయే అడ్డుగా నిలబడుతుంది. మెగాస్టార్ CHIRANJEEVI గారు కావచ్చు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు కావచ్చు, ఎవరైనా సరే అల్టిమేట్లీ ఫ్యామిలీ is important. ఎవడు కూడా మనల్ని మన మన లోలో ఉంటే ఎవడు పట్టించుకోడు, కనీసం కాల్ చేయడు, కనీసం అసలు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసి వెళ్ళిపోతారు, అడే ఈడు పోతే పోయాడు అనుకొని. కానీ మన కోసం నిలబడేది మన ఫ్యామిలీ మెంబర్సే అని మరొకసారి బాస్ యొక్క విశాల హృదయాన్ని చాటి చెబుతూ ఈరోజు ALLU ARJUN గారికి వచ్చినటువంటి బెయిల్కి నూటికి నూరు పాళ్ళు MEGA STAR CHIRANJEEVI గారి విశాల హృదయమే కారణం అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున అందరూ మాట్లాడుకుంటున్నారు మెగా అభిమానులు. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.